రెండు తెలుగు రాష్ట్రాల్లో భానుడు ఉగ్రరూపం ధరించాడు. రాబోయే 3 రోజులు 3 నుంచి 5 డిగ్రీల వరకు అధికంగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని Hyderabad వాతావరణ శాఖ తెలిపింది. గురు, శుక్ర, శనివారాల్లో Telangana లోని పలు జిల్లాల్లో వడగాల్పులు వీస్తాయని వెల్లడించింది. ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, నల్గొండ, సూర్యాపేట, పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల్లో వడగాల్పులు తీవ్రంగా వీయనున్నాయి. ఏపీలో రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఎండలు తీవ్రంగా ఉన్నాయి. ఆయా జిల్లాలకు చెందిన ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. దీనికి సంబంధించి వాతావరణ శాఖ అధికారులు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. 2015, 2016 సంవత్సరాల్లో ఏపీ, Telangana లో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఆ ఎండలకు భరించలేక ఎంతో మంది మృత్యువాత పడ్డారు. మళ్లీ భానుడు ఇప్పుడు ఉగ్రరూపం ప్రదర్శిస్తున్నాడు. అత్యవసర పనులుంటే బయటకు రావాలని, ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ప్రజలు ఎవరూ బయటకు రావద్దని అధికారులు సూచిస్తున్నారు. అత్యవసర పరిస్థితుల్లో బయటకు వచ్చినా ఖచ్చితంగా గొడుగులు వేసుకుని రావాలని, సాధ్యమైనంత వేగంగా పనులు పూర్తి చేసుకుని ఇంటికి తిరిగి వెళ్లాలని చెబుతున్నారు. అవసరం ఉన్నా లేకపోయినా, దాహం వేసినా వేయకపోయినా తరచుగా మంచినీరు తాగుతుండాలని, వైద్యుల సలహాలు తీసుకోవాలని వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ శీతల పానీయాలకు అలవాటు కావద్దని, దాహం వేసినప్పుడల్లా తగినంత చల్లదనంతో మాత్రమే నీరు తీసుకోవాలంటున్నారు. ఆదివారం నుంచి వాతావరణ పరిస్థితులు ఎలా ఉంటాయనేది ఇప్పుడే స్పష్టత రాదని, ఈ సంవత్సరం మాత్రం ఎండలు తీవ్రంగా ఉంటాయని ప్రజలంతా తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు.